వైసీపీ ఎమ్మెల్సీ ఏసురత్నం తన గ్రానైట్ పరిశ్రమలు లాక్కోవాలని చూస్తున్నారని బాపట్ల జిల్లా మార్టూరుకు చెందిన వేముల మల్లికార్జున అనే వ్యక్తి ఆరోపించారు. రెండున్నర కోట్లు ఇస్తా పరిశ్రమలు ఇచ్చేయని బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సంతమాగులూరు మండలం పాత మాగులూరులో తనకి రెండు గ్రానైట్ పరిశ్రమలు ఉన్నాయని మల్లికార్జున తెలిపారు. వైసీపీ హయాంలో వాటిని లీజుకు తీసుకున్న ఏసురత్నం ఇప్పుడు వాటిని తనకిచ్చేయాలని బెదిరిస్తున్నట్లు ఆరోపించారు. తనకు న్యాయం చేయాలంటూ బాపట్ల జిల్లా కలెక్టరేట్ వద్ద ఆందోళన చేశారు.
నాకు రెండు గ్రానైట్ ఫ్యాక్టరీలు ఉన్నాయండి. ఒకటి కన్నికా పరమేశ్వరి గ్రానైట్, ఇంకొకటి చిన్మయ గ్రానైట్. ఈ రెండు ఫ్యాక్టరీలు గుంటూరు చంద్రగిరి ఏసురత్నం వైసీపీ ఎమ్మెల్సీ అండి. అతను జగనన్న భూరక్షరాలు కోసేదానికని లీజుకి ఇమ్మంటే ఆ టైంలో నేను లీజుకి నా ఫ్యాక్టరీలు రెండు ఇచ్చా. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ఒక్క రూపాయి రెంట్ ఇవ్వలేదు. ఎంఐ ఈఎంఐలు కట్టుకుంటా తీసుకుంటూ వస్తాను, నీకు క్లియర్ చేస్తాను, మొత్తం ఒకసారి ఇస్తాము, ఆ అమౌంట్ అంతా ప్రభుత్వం రాళ్ళు కోస్తున్నాం కాబట్టి ఒకసారి బిల్లు వచ్చింది, అప్పుడు క్లియర్ చేస్తానని చెప్పుకుంటూ వచ్చాడు. తర్వాత అతను ఇమ్మని అడిగితే వద్దు, నీ ఫ్యాక్టరీలు నీకు రెండున్నర కోట్లు ఇచ్చేస్తాను, వదిలేసి వెళ్ళు అని అంటాడు. ఆరు కోట్ల రూపాయల ఫ్యాక్టరీలని రెండున్నర కోట్లకి ఇమ్మని అతను నన్ను బెదిరిస్తా ఉన్నాడండి. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేను పోలీస్ రిటైర్డ్ డిఐజీ, పోలీసులు అందరూ కూడా నాకు సహాయంగానే ఉంటారు. నా తమ్ముడు ఇప్పుడు ప్రజెంట్ సిఐ నెల్లూరులో చేస్తున్నాడు. నిన్ను ఎలా కావాలంటే అలా చేస్తాము, నువ్వు నన్ను బెదిరిస్తున్నాడు అండి. ఈ రోజు నా పిల్లల చదువులకు కూడా ఫీజులు కట్టలేక అనాథలాగా పోయి ఏడో మహారాష్ట్రలో రాయి కొట్టుకునే పని చేసుకుంటున్నాను. అతని దుర్మార్గాలని మీరు బయట పెట్టి నాకు న్యాయం జరిపించండి. నా వైపు న్యాయం ఉంటేనే విచారించి నాకు న్యాయం చేయండి. అన్యాయం అని తెలిస్తే ప్రభుత్వం అయినా ఏ శిక్ష విధించినా నేను దానికి సిద్ధంగా ఉన్నాను. లీజ్ అగ్రిమెంట్ అయిపోయి కూడా సంవత్సరం అయింది. ఈ రోజుకి కరెంట్ బిల్లు కట్టలేదని చెప్పేసి పదహారు లక్షలు కరెంట్ బిల్ పెండింగ్ ఉంది. మిషనరీ నేను రన్నింగ్ కండిషన్ లో ఇచ్చాను. ఈ రోజు చూస్తే ఫ్యాక్టరీ పొజిషన్ ఇదిగో ఇలా చెట్లు మొలిసిపోయి ఉంది. ఒక్క మిషనరీ లేదు, సరిగ్గా మోటార్ లేదు, ఆ ఇలా చెట్లు మొలిసిపోయి అంతా ఉంది. ఈ రోజు ఆ ఫ్యాక్టరీ నేను రన్నింగ్ లో పెట్టాలన్నా నలభై లక్షలు రిపేర్లకే అవుతాయి. అతను బెదిరించి నాకు గంజాయి ముఠా ఉన్నారని వాళ్ళ అబ్బాయి చెప్పటం, నేను ఏది కావాలంటే అది చేపించగలుగుతాను, నేను అనేది బయటికి రాకుండా నువ్వు ఏడుండవు అది ఏది కావాలో అది చేయించాను నా మనుషులు. వాళ్ళ అబ్బాయి పేరు ధీరాజు. ఇప్పుడు వాళ్ళ అబ్బాయి పేరుని లీజుకి తీసుకుంది కూడా.